Hi guys, how are you? Welcome to Target Groups 123. నేను మీ మొహమ్మద్ యాసిన్. మనం ఈరోజు లక్ష్మీకాంత్ ఉన్నటువంటి మన polity, Indian polity the best book. So మీరు ఎప్పటికైనా సరే ఈ బుక్ ఒకసారి చదవాలి అని చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంటుంది ప్రతి స్టూడెంట్ మీద. సో మీరు ఎవరైనా సరే సీనియర్ని కానీ లేకపోతే మీ సార్ వాళ్ళని కానీ ఎవరిని టచ్ చేసినా సరే ఒకసారి లక్ష్మీకాంత్ చదివేసి, ఒకసారి లక్ష్మీకాంత్ చదువు, ఇవన్నీ వద్దు, ఆ బుక్ వద్దు, ఈ బుక్ వద్దు, ఒక లక్ష్మీకాంత్ ఒకటి చదివితే చాలు అని చాలామంది చెప్తూ ఉంటారు. సో ఆ బుక్ అంత ప్రాముఖ్యత ఉన్న బుక్ ఇది. Every civil services aspirant Lakshmikanth బుక్నే చదువుతారు. ఓకే, సో ఇప్పటిదాకా లక్ష్మీకాంత్కి పోటీ చేసే బుక్ ఎవరు రాయలేదు మార్కెట్లో. సో అంత ఫేమస్ బుక్ అనమాట. సో ఈ బుక్ గురించి పాత ఎడిషన్ 6th edition, కొత్త ఎడిషన్ 7th edition, ఈ 2023లో వచ్చింది. ఇది 2-3 ఇయర్స్ బ్యాక్ వచ్చింది. ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఏంటి, ఏమేమి తేడా వచ్చి, ఏమేమి చాప్టర్లు తీసేశారు, ఏమేమి యాడ్ చేశారు. సో ఈ బుక్కు సంబంధించి నాకున్న ఎక్స్పీరియన్స్, చిన్న ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటాను మీతో. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మాట్లాడుకుంటే ఈ బుక్ గురించి అండ్ మన తెలుగు స్టేట్స్లో ఉన్నటువంటి ఆథర్స్, మనకందరు ఆథర్స్ తెలుసు మనకందరు. ఈ అశోక్ నగర్లో ఉన్న వాళ్ళకి, చదివే ప్రతి స్టూడెంట్కి కూడా తెలుగు మీడియంలో పాలిటీ ఎవరెవరు రాస్తున్నారో మీ అందరికీ తెలుసు. నేను ఎవరి పేర్లు తీసుకోను. అన్ని బుక్కులకి లక్ష్మీకాంత్ బుక్కి తేడా ఏంటి అని మనం మాట్లాడుకుంటే, first of all Lakshmikanth book గురించి మాట్లాడితే ఈ బుక్లో మొత్తం ఎలా ఉంటాయంటే ఒకసారి చూడండి ఎలా ఉంటుంది అంటే ఒక పేరాగ్రాఫ్ ఉంటాయి, ప్రతిదీ పేరాగ్రాఫ్లో ఉంటాయి అనమాట. ప్రతిదీ పేరాగ్రాఫ్ వైజ్లో ఉంటాయి అనమాట. అంటే ఎక్కడ అవసరమైతే అక్కడ పాయింట్స్ మాత్రమే ఉంటాయి. ఓకే, ఈ విధంగా ఉంటాయి. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే, అంటే ముందు నేను నెగిటివ్స్ చెప్తున్నాను, మీకు నెగిటివ్స్ చెప్తే అర్థమైపోతాయి ఈ బుక్ ఎలా ఉంటుందని. ఓకే, ఎందుకు ప్రిఫర్ చేస్తారు ఏపీ స్టూడెంట్లకి, ఇది ఏపీ కానీ తెలంగాణ కానీ తెలుగు స్టేట్ స్టూడెంట్లకి ఎందుకు కొన్నిసార్లు నేను యూజ్ అవ్వకపోవచ్చేమో కొన్ని విషయాలలో అని నా అభిప్రాయం అనమాట. బట్ ఎందుకు యూజ్ అవ్వదు అనే విషయాన్ని నేను ముందు మీకు తెలియజేస్తాను ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకే, ఇప్పుడు ఇక్కడ చూడండి ఆర్టికల్స్, ఇవన్నీ ఆర్టికల్స్ అన్నమాట. ఇవన్నీ ఆర్టికల్స్ మనకు మన తెలుగు స్టేట్స్ సంబంధించిన బుక్లో ఎలా ఉంటాయంటే మధ్యలో ఉంటాయి, బుక్ మధ్యలో. అంటే ఎక్కడ సందర్భం వస్తే అక్కడ ఆర్టికల్స్ రాసేస్తారనమాట. రాసేసి ఆ వివరణ అక్కడే మనకు అర్థమయ్యేలా చేస్తారనమాట. బట్ ఈ బుక్లో ఏంటంటే ఆర్టికల్స్ అలా ఉండవు అనమాట. ఇప్పుడు ఏదన్నా ఇక్కడ అవసరమైతే అక్కడ 1 అని పెట్టేసి, 1 అని అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 4 అని పెట్టారు. ఇక్కడ చూడండి, ఇక్కడ 4 అని రాశారు. అంటే ఆ 4 అంటే ఏంటి అనే అర్థం మనకు తెలియాలంటే చాప్టర్ లాస్ట్కి వచ్చి ఇక్కడ రాసింటారు అనమాట. 4 అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇంతకుముందు పాత ఎడిషన్లో చాప్టర్ లాస్ట్లో రాసేవాళ్ళు, బట్ ఇప్పుడు కిందే రాస్తున్నారు. ఇట్లా ఏ పేజ్కి ఆ పేజ్ కింద 4 అని రాస్తున్నారు. అంటే అలా ఉండవు తెలుగు బుక్స్, మన తెలుగు స్టేట్స్ ఆథర్స్ యొక్క బుక్ ఈ విధంగా ఉండవు. అక్కడే రాసేసి ఆ డౌట్ని అక్కడే క్లారిఫై చేస్తారు. అదొక పాయింట్ అనమాట. ఎందుకు ఇదొక ప్లస్ పాయింట్ ఉండొచ్చు, ఒక మైనస్ పాయింట్ కూడా ఉండొచ్చు అనమాట. సో మైనస్ ఏంటంటే ప్రతిసారి ఏంటి అని కిందికి రావాలనేది కొద్దిగా కష్టతరమైన విషయము. మనం క్విక్ రివిజన్ లాస్ట్ మూమెంట్లో రివిజన్ చేసేటప్పుడు ప్రతిసారి పేజీలు తిప్పుకుంటూ చూడడం అనేది కూడా ఒక కష్టతరమైన విషయమే. ఇప్పుడు మనకు మంచిగా ఉండొచ్చేమో, బట్ లాస్ట్ ఎగ్జామ్ రాసేటప్పుడు కొద్దిగా కష్టతర, లాస్ట్ రివిజన్లో మనకు కొద్దిగా కష్టంగా ఉంటుందన్నమాట. రెండో విషయం ఏంటంటే కొందరు ఏం చెప్తారంటే ఇలాగా లాస్ట్లో ఇవ్వడం వల్ల మీకు ఆ సస్పెన్స్, ఆ కొద్దిసేపు ఆ సస్పెన్స్ ఉంటాయి కదా, అది ఏంటి అని తెలుసుకోవాలనే సస్పెన్స్లో మీకు మైండ్లో ఎక్కువసేపు గుర్తుంటుంది, అందుకోసం అలా రాస్తారు అని చాలామంది ఒక ఆథర్స్ చెప్తారనమాట. ఓకే ఓకే ఇంకా ఏంటంటే లక్ష్మీకాంత్ బుక్లో ఆర్టికల్స్ ఎలాబొరేట్గా ఉండవు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ 15(1), 15(2), 15(3), 15(4), 15(5), 15(6) ఇన్ని ఆర్టికల్స్ ఉంటాయి, సబ్ ఆర్టికల్స్. ఆ సబ్ ఆర్టికల్స్ గురించి పూర్తి వివరణ అంటే ఒక చోట ఉండదన్నమాట. లాస్ట్ చాప్టర్ లాస్ట్ రాయడము, చాప్టర్ లాస్ట్లో నీకు 15 అంటే ఏంటి అని రాస్తారు, లేకపోతే ఏదైనా కొత్తగా యాడ్ చేసింటే దాని యొక్క అర్థం ఏంటి అని కింద రాయడము, లేకపోతే చాప్టర్ లాస్ట్ రాయడము, ఆ విధంగా చేస్తారనమాట. అలా చేసినప్పుడు యాక్చువల్గా మన తెలుగు స్టేట్స్ ఎగ్జామ్స్ ఎలా ఉంటాయి, రాజ్యాంగ సవరణలు ఏంటివి, అవి ఎందుకు చేశారు, ఏ హయాంలో చేశారు, ఏ ఇయర్లో చేశారు అని ఇలా అడుగుతారు. సో అలా అడిగినప్పుడు మనం రాజ్యాంగ సవరణలు గుర్తుపెట్టుకోవడం ఎంత ఇంపార్టెంటో చూడండి. సో ఆ రాజ్యాంగ సవరణలు గుర్తుపెట్టుకోకపోతే మనకు మార్కు పోయినట్టే అనమాట. సో లక్ష్మీకాంత్లో అదొక చిన్న మైనస్ పాయింట్ ఉంటుంది. ఆర్టికల్ నంబర్స్ కొద్దిగా మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో రాస్తే బాగుంటాయి. బట్ సివిల్స్ వాళ్ళకి ఇలా చిన్న చిన్న బిట్స్ అడగరు కదా, సివిల్స్ వాళ్ళకి చాలా మంచి బిట్స్ ఉంటాయి కాబట్టి సివిల్స్ పర్స్పెక్టివ్ రాసినటువంటి బుక్ ఇది. సివిల్స్ వాళ్ళు వాళ్ళ దృష్టిలో, వాళ్ళ ఎగ్జామ్ దృష్టిలో పెట్టుకొని రాసినట్టు బుక్ ఇది. మన తెలుగు స్టేట్స్ ఆథర్స్ ఏమో మన ఎగ్జామ్ అంటే మన ఏపీపీఎస్సి, తెలుగు టీఎస్పిఎస్సి ఎగ్జామ్ సంబంధించి దృష్టిలో పెట్టుకొని రాసిన ఎగ్జామ్. అంటే ఈ స్టేట్స్లలో ఏ విధంగా క్వశ్చన్లు పడుతున్నాయి, వాటికి స్టూడెంట్ ఏ విధంగా ఆన్సర్ ఇవ్వాలి, వాటికి ఏ విధంగా తొందరగా అర్థం చేసుకోగలడు అని ఈ విధంగా వాళ్ళు ఆలోచించి మన స్టేట్ ఆథర్స్ రాస్తారనమాట. సో మన స్టేట్ ఎగ్జామ్ తగినట్టు మన స్టేట్ ఆథర్స్ రాస్తారు. సో లక్ష్మీకాంత్ సార్ ఏమో మనకు యూపీఎస్సి ఎగ్జామ్స్ రాస్తారు ఆయన. సో యూపీఎస్సీ ఎగ్జామ్ స్టూడెంట్ వాళ్ళకి రాస్తారు. సో యూపీఎస్సీలో ఎవరైతే గ్రూప్ 1 సివిల్స్ తెలుగు మీడియంలో రాస్తున్నారో వాళ్ళందరికీ లక్ష్మీకాంత్ బుక్ తప్ప వేరే బుక్ ఏవి చదవకూడదు, ఇది ఒక్కటే చదవాలన్నమాట. సో వాళ్ళ దృష్టిలో పెట్టుకునే ఈ బుక్ మెయిన్గా రాయబడింది. సో ఇప్పుడున్నటువంటి ట్రెండ్ సెట్టర్, పేపర్ సెట్టర్ అన్నీ మారిపోతున్న కాలంలో ఈ మనం కూడా యూపీఎస్సీ బుక్స్ లెవెల్లో చదవాల్సిన పరిస్థితి ఉందన్నమాట. ఓకే, ఇంకా కొందరు నాకు తెలిసిన వాళ్ళు పబ్లికేషన్ వాళ్ళు ఏం చెప్తారంటే, సో లక్ష్మీకాంత్ బుక్కి బయట బుక్లకి ఒక మార్క్ అటు ఇటు తేడా ఉండొచ్చు, అంతకన్నా పెద్ద మార్క్ ఏం తేడా ఉండదు. సో లక్ష్మీకాంత్ చదివే లక్ష్మీకాంత్ చదవండి, వేరే చదివే వేరే చదవండి. ఓకే, లక్ష్మీకాంత్ చదివితే ఒక మార్క్ ఎక్కువ రావచ్చు అని కొందరు అభిప్రాయం అనమాట. ఓకే, ఇంకా ఏంటంటే దీంట్లో ఒక చిన్న మైనస్ పాయింట్ కూడా ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మన AP and TS polity bits ఎలా ఉంటాయంటే, ఇప్పుడు ఏదైనా ఒక కమెంట్ ఇచ్చింటారు రాజ్యాంగానికి సంబంధించి, భారతదేశ రాజ్యాంగం అతుకుల బొంత అని ఇట్లా కమెంట్స్ ఉంటాయి, చాలా రకాల కమెంట్స్ ఉంటాయి, క్వాజీ ఫెడరలిజం అని. ఓకే, ఇలాంటి కమెంట్స్ అన్నీ కూడా మనకు ఎగ్జామ్ హాల్లో ఈ కమెంట్ ఎవరు ఇచ్చారు, ఆ కమెంట్ ఎవరు ఇచ్చారు అనేది ఎగ్జామ్ వల్ల మనం అడుగుతారు. బట్ లక్ష్మీకాంత్ బుక్లో ఆ కమెంట్స్ అనేవి ఎక్కడో ఒక చిన్న పేరాగ్రాఫ్ మూలలో అంటే అతుకొని, అంటే ఇప్పుడు ఒక అలాంటివన్నీ ఒక చోట రాస్తే మనం ఈజీగా చదవగలుగుతాం. బట్ అవన్నీ ఒక చోట రాయరనమాట. బట్ మన తెలుగు స్టేట్స్ వాళ్ళేమో ఒక చోట రాస్తారనమాట. సో నేను చెప్పాను కదా, తెలుగు స్టేట్స్ వాళ్ళు తెలుగు ఎగ్జామ్ సంబంధించి, తెలుగు పేపర్ సెట్లకు సంబంధించి ఆ ప్రాస్పెక్టివ్ బుక్స్ రాస్తారు. సో లక్ష్మీకాంత్ సార్ బుక్ ఏమో ప్యూర్లీ ఈపీఎస్సీ వాళ్ళ కోసం. సో మనం కూడా ఈ తరహాలో చదవాలి. అండ్ ఎవరైతే లక్ష్మీకాంత్ బుక్ చదువుతున్నారో వాళ్ళు ఈ ఆర్టికల్స్ నంబర్స్ సంబంధించి కొద్దిగా జాగ్రత్తగా చదువుకోండి. రాజ్యాంగ సవరణలు కూడా జాగ్రత్తగా అంటే రాసుకోండి క్లియర్గా. ఇక్కడ కూడా మీకు లాస్ట్లో రాజ్యాంగ సవరణలు కూడా పట్టిక అనేది ఉంది. లాస్ట్లో రాజ్యాంగ సవరణల పట్టిక మరియు ఆర్టికల్స్ అనే ఒక చోట, ఇవన్నీ రాజ్యాంగ సవరణలు. ఈ 105వ రాజ్యాంగ సవరణ దాకా మనకు క్లియర్గా ఇవ్వడం జరిగింది. 105వ రాజ్యాంగ సవరణ 2021. సో ఇప్పటిదాకా 105 రాజ్యాంగ సవరణలు మాత్రమే జరిగాయి, ఇంకా ఏం జరగలేదు. సో ఈ ఆర్టికల్స్ లేటెస్ట్ బుక్ ఇది. ఇది వచ్చి 6 months ఏమో అవుతుందేమో, నాకు కూడా పక్కా గుర్తులేదు. బట్ 3-4 months అయితే కంప్లీట్ అయింది ఈ బుక్ వచ్చి. ఓకే, సో అప్పటికి ఎందుకు నేను వీడియో చేయలేదంటే నాకు ఎగ్జామ్ ఉంది. ఆ ఎగ్జామ్ టెన్షన్లో నేను రివ్యూ చేసుకుంటూ కూర్చున్నానంటే నాకు టైం సరిపోదు అనమాట. ఓకే, చదువుకోలేను. సో అందుకోసం రివ్యూ చేయలేదు. ఇప్పుడు ఎగ్జామ్ దగ్గరకు వస్తుంది, ఇప్పుడు మెయిన్స్ మనం ప్రిపేర్ అవ్వాలి కాబట్టి మెయిన్స్ పర్స్పెక్టివ్ బుక్లన్నీ రివ్యూ చేస్తున్నాను. సో ఈ బుక్లోంచి కొన్ని చాప్టర్లు దీంట్లో సేమ్ అలాగే వచ్చాయి, కొన్ని తీసేశారు, కొన్ని దీంట్లో కొత్త బుక్లో కొన్ని ఎక్స్ట్రా కొన్నిగా యాడ్ చేశారన్నమాట. అవి ఏంటి అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఓకే, సో ఎవరికైనా సరే నా మాటలు కొద్దిగా మనసు నొప్పించి ఉంటే because of, ఎందుకంటే మీరు ఒక వ్యక్తిని మనం బాగా ఆరాధిస్తాం, ఆ వ్యక్తి మనకు ఆ వ్యక్తి గురించి చెడుగా మాట్లాడినప్పుడు మనకు యాజ్ యూజువల్గా అందరికీ కోపం వస్తుంది. సో లక్ష్మీకాంత్ సార్ని మీరు చాలామంది ప్రేమిస్తూ ఉంటారు. సో నేను చెప్పే మాటలు మీకు ఒకవేళ మనసు నొప్పిస్తే నొప్పించవచ్చు, బట్ ఇది ఫ్యాక్ట్ అనమాట. సో ఎవరు ఇలా ఈ కోణంలో ఎవరు వీడియోస్ చేయరు, బట్ నేను చేశానంటే జస్ట్ because of ఈ 8 years నేను ఎక్స్పీరియన్స్ పొందిన ఎక్స్పీరియన్స్ అనమాట. సో నేను లక్ష్మీకాంత్ చదివాను అండ్ ప్రభాకర్ రెడ్డి సార్ బుక్ చదివాను అండ్ కృష్ణారెడ్డి సార్ కూడా నేను కొద్దిగా చదివి మళ్ళీ మానేశాను. ఎందుకంటే మల్టిపుల్ బుక్స్ ఎందుకు చదవాలి, మనం జస్ట్ 1 or 2 books చదువుదాము, ఒక రెఫరెన్స్ బుక్, ఒక లక్ష్మీకాంత్ బుక్, ఆ విధంగా చదువుదామని మాత్రమే నేను ఇట్లా చదువుతాను. ఎందుకంటే ప్రభాకర్ రెడ్డి సార్ నేను ఎందుకు చదివినా అంటే నేను 2016లో నేను గ్రూప్ 2 కోచింగ్ తీసుకున్నప్పుడు నాకు ఆయన టీచింగ్ చెప్పారు కాబట్టి నేను ఆయన క్లాసే బుక్ చదివాను స్టార్టింగ్లో. ఆ బుక్ ఒకసారి పూర్తిగా అయిపోయిన తర్వాత నేను లక్ష్మీకాంత్ కూడా అప్పట్లో చదివినాను అనమాట. సో అందుకోసమే నేను 2 ప్రిఫర్ చేస్తాను నేను చదివింది. సో ఎవరైతే మీరు ఇంకొక వేరే ఆథర్ సార్ బుక్ చదువుతున్నారో వాళ్ళు కూడా మీరు మీ ఆథర్ సార్ యొక్క బుక్తో పాటు ఊరికి అట్లా తిరిగేయండి. పాలిటీ ఏం పెద్ద కష్టమైన విషయం కాదు, పాలిటీ కష్టంగా ఏమీ ఉండదు. చదివిన కొద్దీ అర్థమవుతూనే పోతుంటాయి కానీ అర్థం కానిదంటూ ఏమీ ఉండదు ఇక్కడ. ఒకసారి పాలిటీ చదివిన వాళ్ళకి ఇంకో బుక్ చదవడం పెద్ద కష్టమేం అనిపించదు అనమాట. ఇది సేమ్ పారా బాబు ఊరికే చదువుకుంటే అయిపోతుంది కదా అనే ఫీలింగ్లో ఉంటుంది అనమాట. సో నేను మొత్తం కంపేర్ చేశాను, ఏమేమి చాప్టర్లు తీసేశారు, ఏమేమి యాడ్ చేశారు అనేది నేను మీకు చూపించుకుంటూ ముందుకు వెళ్తాను అనమాట. ఓకే, సో మనకి ఇక్కడ మనకు ఇది కొత్త బుక్ కదా, ముఖ్య లక్షణాలు, ప్రవేశిక, రాజ్యాంగ భావన. ఇది చూడండి, ఇక్కడ రాజ్యాంగ భావన ఈ చాప్టర్ కొత్తగా చేర్చారనమాట. Okay, concept of the constitution అంటే ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి తెలుగు మీడియం వాళ్ళకి బుక్స్ సేమ్ ఉంటాయి కాబట్టి ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి మీరు ఇదే అర్థం చేసుకోవచ్చు. పాత ఎడిషన్ కొత్త ఎడిషన్కి ఏం తేడా ఉందో ఈ వీడియోతో మీకు అర్థమైపోతుంది. సో రాజ్యాంగ భావన అనేటి ఒక హెడ్డింగ్ పెట్టేసి ఈ టాపిక్ యాడ్ చేస్తారనమాట. ఎక్స్ట్రా పాత బుక్లో ఈ టాపిక్ లేదనమాట. దీంట్లో అర్థం ఏంటి, విధులు, లక్షణాలు, వర్గీకరణ, రాజ్యాంగవాదం మరియు రాజ్యాంగ ప్రభుత్వం అంటే ఏంటి అనే టాపిక్స్ అంటే దీంట్లో మనకు యాడ్ చేయడం జరిగింది. ఈ టాపిక్ మీరు ఎక్స్ట్రాగా యాడ్ చేస్తారు. ఇంకా మనం చూసుకున్నామంటే ముందు నేను ఏమేమి యాడ్ చేస్తారో చెప్తాను, ఏమేమి తీసేశారో అప్పుడు పాత బుక్లు కంపేర్ చేసి చూపిస్తాను. రెండు బుక్లు ఒకేసారి చూపించడం కష్టము. నేను ముందే చూసేసి ఏమేమి యాడ్ చేస్తారో అన్ని హెడ్డింగ్ చేసి పెట్టుకున్నాను. సో ముందు ఏం యాడ్ చేస్తారో మాట్లాడతాను, దాని తర్వాత ఏం తీసేశారో ఈ బుక్లో ఏం తీసేశారు, దీంట్లో ఉన్నవి దీంట్లోకి ఏం షిఫ్ట్ కాలేదు అంటే పాత ఎడిషన్లో ఉన్నవి కొత్త ఎడిషన్లోకి ఏమి రాయలేదు అనే విషయాన్ని మళ్ళీ మాట్లాడతాను. ఏమి యాడ్ చేశారో అనే విషయాన్ని ముందు మాట్లాడతాను. ఓకే, సో ఇవన్నీ యాజ్ it is ఉన్నాయి, యాజ్ it is ఉన్నాయి ఇవన్నీ. ఓకే, ఇక్కడ దాకా అయితే యాజ్ it is ఉన్నాయి. ఓకే ఓకే హైకోర్ట్స్ ఇవన్నీ యాజ్ it is ఉన్నాయి. ఇక్కడ మీరు చూసుకున్నారంటే మనకి ఇక్కడ వినియోగదారుల కమిషన్ అనే పేరు మీద 37వ చాప్టర్ యాడ్ చేయడం జరిగింది. ఇది ఎన్నో పార్ట్లో అంటే మనకు లక్ష్మీకాంత్ బుక్లో చాప్టర్స్ పార్ట్ పార్ట్లుగా రాష్ట్ర సెకండ్ పార్ట్లో మనకు లేదు సెకండ్ పార్ట్ కాదు, థర్డ్ పార్ట్ ఇక్కడ ఉంది. కేంద్ర ప్రభుత్వము అనే పార్ట్లో మనకు ఓకే పార్ట్లో మనకు సుప్రీంకోర్టు ఫోర్త్ ఇక్కడ ఫోర్త్ పార్ట్ రాష్ట్ర ప్రభుత్వం వచ్చింది. ఓకే, ఫోర్త్ పార్ట్లో మనకు వినియోగదారుల కమిషన్ ఇక్కడ చూడండి, ఫోర్త్ పార్ట్లో మనకు ఓకే వినియోగదారుల కమిషన్ అనేది కొత్తగా చేర్చారు. దాని కిందనే మనకు లోక్ అదాలత్ మరియు ఇతర న్యాయస్థానాలు అనే పేరుతో చేర్చారనమాట. ఓకే, ఇంకా మనం కొత్తగా ఏం చేర్చారంటే మనం కొత్తగా ఈ పదం చేర్చారనమాట. 55వ చాప్టర్గా రాజ్యాంగబద్ధ నిర్దేశాలు అనేది ఒక హెడ్డింగ్ పెట్టి ఒక టాపిక్ యాడ్ చేశారనమాట. ఇంకా మనకి ఇక్కడ చూస్తున్నామంటే 8వ భాగంలో జాతీయ మహిళా కమిషన్ అనేది కొత్తగా యాడ్ చేశారు. 60వది జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కొత్తగా యాడ్ చేశారు. 61 జాతీయ మైనారిటీల కమిషన్ అనేది 8వ భాగంలో మనకు రాజ్యాంగేతర సంస్థలో యాడ్ చేశారు. సో పాత ఎడిషన్లో చూస్తే ఇవన్నీ లేవన్నమాట, కొత్త ఎడిషన్లు మాత్రమే వచ్చాయన్నమాట. ఓకే, మన స్టేట్ బుక్లలో ఇవన్నీ ఉన్నాయిలేండి. ఓకే, 69వది భారత న్యాయవాదుల సంఘం అనే కొత్త చాప్టర్ యాడ్ చేశారు. 70వది భారత న్యాయ commission, law commission of India అనేది కొత్తగా యాడ్ చేశారు. ఇంకోటి భారత డీలిమిటేషన్ కమిషన్ అనేది కొత్తగా యాడ్ చేశారు. ఓకే, ఇది డీలిమిటేషన్ కమిషన్ గురించి మీకు అర్థమైంటుంది. మనకు ఇప్పుడు నెక్స్ట్ ఏపీలో కానీ తెలంగాణలో కానీ సీట్లు పెంచాలన్నా, రేపు మహిళల యొక్క బిల్లు వచ్చింది మనకు రిజర్వేషన్ బిల్లు, ఆ బిల్లు అమల్లోకి రావాలన్నా ఈ డీలిమిటేషన్ అనే పదం మీరు వినే ఉంటారు అనమాట. సో ఆ డీలిమిటేషన్ గురించి మీకు అక్కడ పూర్తి అవగాహన వస్తుంది ఆ చాప్టర్ చదివితే. ఓకే, మనకు లాస్ట్లో ఈ బుక్లో ఉన్నటువంటి the best the best the best the best the best add చేసినటువంటి ఏంటంటే తీర్పులు, అంటే ఈ కోర్టు తీర్పులు ఉంటాయి కదా, అవన్నీ ఒక చోట, అవన్నీ ఒక చోట, అవన్నీ ఒక చోట, కేసులు అన్నీ ఒక చోట, అన్నీ ఒక లక్ష్మీకాంత్ బుక్లో పాత ఎడిషన్ ఏ ఎడిషన్లో లేదనమాట. ఇది పూర్తిగా ఎక్స్ట్రాగా యాడ్ చేశారనమాట ఇది మొత్తం. ఓకే, కేసులు చాలా ఉన్నాయన్నమాట. ఓకే, సో ఇవన్నీ సేమ్ ఉన్నాయి, ఇవన్నీ ఏం మారలేదు. ఓకే, ఇక్కడ మనకు చూసుకున్నారంటే అపెండిసెస్ కూడా ఏమీ మారలేదు. లాస్ట్లో ప్రశ్నలు అంటే సెట్ 1 సెట్ 2 అని యాడ్ చేశారు. అవన్నీ మనకు ఆల్రెడీ చాలా పాత పేపర్లు కూడా వస్తున్నాయి. ఓకే, ఇక్కడ మీరు చూసుకున్నారంటే ఇక్కడ కూడా మనకు రాజ్యాంగ వివరణ ముఖ్యమైన సిద్ధాంతాలు అనేది ఇచ్చేశారు. ఆ కోర్టు కేసులతో భాగంగానే 13వ భాగంలో మనకు ప్రపంచ రాజ్యాంగాలు అని హెడ్డింగ్ పెట్టేసి ఆ రాజ్యాంగాలకు సంబంధించి బ్రీఫ్ ఇంట్రడక్షన్ ఇచ్చారన్నమాట ఇక్కడ. సో ఇవంతా ఉందన్నమాట. సో బుక్ ఎలా ఉంటుందో నేను మీకు ఆల్రెడీ పేరాగ్రాఫ్ వైజ్ ఉంటుంది, బ్లాక్ అండ్ వైట్లో ఉంటుంది. ఓకే, పేజెస్ ఎన్ని ఉన్నాయో చెప్పాలి కదా. యాక్చువల్లీ ఈ బుక్లో పేజెస్ ఉండవండి, పేజెస్ ఉండవు. పేజెస్ ఇక్కడ ఇచ్చారు. లాస్ట్ టైం పేజెస్ ఇవ్వలేదు, బట్ ఇప్పుడు ఇచ్చాడు పేజెస్. 816 ఉన్నాయి, ఇక్కడ ఒక 2 పేజెస్ ఉన్నాయి. 819 అంటే ఈ బ్యాక్ పేజ్ కలుపుకుంటే 820 పేజీలు, 820 పేజీలు మొత్తం. లోపల బ్లాక్ అండ్ వైట్ ఉంటుంది, కవర్ పేజ్ మాత్రమే కలర్లో ఉంటుంది. మనకు the best book. ఎవరైనా వేరే ఆథర్ బుక్ చదువుతున్నా ఒకసారి ఈ బుక్ కూడా చదవండి. ఒకవేళ మీ బుక్ ఇంత రేట్లు పెట్టి మేము కొనలేము సార్, దీని యొక్క రేట్ చెప్పాలంటే అసలు ఈ బుక్ మీద ముందు రేట్లు కూడా ఉండవండి. అసలు నేను వెబ్సైట్లో పోయి చూడాలి ఈ రేట్లు చెప్పాలంటే. దాదాపు 900 అవ్వను ఉన్నట్టుంది నాకు గుర్తున్నంత వరకు. సరే, కింద లింక్ ఇస్తాను మన వెబ్సైట్కి వెళ్ళి ఆర్డర్ పెట్టుకోవడానికి. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీకు రేట్ ఎంత ఉందో మీకు చూపిస్తుంది మన వెబ్సైట్లో. ఓకే, ఆ విషయం. ఓకే గాయస్, ఇంకా మీకు ఏం చెప్పాను ఇంకా దీంట్లో ఏమేమి తీసేశారు అవి చెప్పాలి కదా, చెప్తాను.
ఓకే, సో ఫస్ట్ భాగంలో ఏమీ తీయలేదు, సెకండ్ భాగంలో ఏమీ తీయలేదు, థర్డ్ భాగం ఏమి చేయలేదు. ఓకే, మనకు ఈ పార్లమెంటరీ వేదికలు అనేది చాప్టర్ తీసేశారండి. కొత్త ఎడిషన్లో ఈ చాప్టర్ లేదు. ఓకే, మనకి ఇక్కడ కొన్ని రాష్ట్రాల ప్రత్యేక నిబంధనలు అనేది మనకు ఇక్కడ 4వ భాగంలో ఉంది పాత బుక్లో. కొత్త బుక్లో మనకు 9వ భాగంలోకి షిఫ్ట్ చేశారు ఈ సంబంధించి. ఓకే, ఇక్కడ మనకు చాలా కొత్త చాప్టర్లు అయితే యాడ్ అయినాయి, పెద్దగా ఏం తీసేయలేదు. ఓకే, సో ఈ విధంగా ఉంది మొత్తం చాప్టర్. సో మొత్తం చెప్పేశాను. పాత బుక్కి కొత్త బుక్కి పేజెస్ డిఫరెన్స్ పాత బుక్లో పేజ్ నెంబర్ లేవు చూడండి, A30 అని, అంటే ఒక్కొక్క చాప్టర్కి ఒక్కొక్క ABCD అని ఇచ్చేసి అలాగా దాంట్లో A1 A2 3 అలా ఇస్తారనమాట. సో పేజ్ నెంబర్లు అనేవి ఉండవు. ఓకే, కొత్త ఎడిషన్కి అయితే పేజ్ నెంబర్లు ఇచ్చారు. ఓకే, సో రేట్ అయితే నాకు గుర్తులేదు, కింద నేను లింక్ ఇస్తాను, ఆ లింక్ మీద క్లిక్ చేయండి, మీకు వెబ్సైట్కి తీసుకెళ్తుంది, అక్కడ మీకు రేట్ చూపిస్తుంది. ఓకే, సో కొత్త బుక్ యొక్క రేటు, పేజెస్ చెప్పాను, బుక్ యొక్క క్వాలిటీ గురించి చెప్పాను. ఓకే, బుక్ యొక్క నెగిటివ్స్ గురించి మాట్లాడాను, పాజిటివ్స్ గురించి మాట్లాడాను. పాజిటివ్ ఏం లేదు, the best. ఇంకా మీరు దానికి పేరు పెట్టినకి లేదనమాట. మీరు అస్సలు చెప్తున్నారా, మీ సీనియర్లు మీ టీచర్లు ఎవరైనా సరే లక్ష్మీకాంత్ చదవాల్సిందే అని చెప్తారు, అలాంటి మంచి బుక్. సో మన స్టేట్ ఆథర్స్ యొక్క బుక్ ఎవరైనా ఆల్రెడీ చదివింటారు, వాళ్ళు కూడా ఒక లుక్ వేయండి, అరే ఎలా ఉంది ఈ బుక్ని. దాని తర్వాత ఒకవేళ వద్దురా బాబు నాకు కొద్దిగా వేరే సబ్జెక్టులు నాకు ఇంకా చదవాల్సి ఉన్నాయి అనిపిస్తే మీరు ఈ బుక్ స్కిప్ చేసేయండి. ఓకే, ఓకే, ఎవరైనా హర్ట్ అయితే I'm very sorry. Okay, thank you so much guys. Video చాలా పెద్దగా వచ్చింది. ఇంగ్లీష్ మీడియం కూడా సేమ్ బుక్ ఇలాగే తేడాలు ఉంటాయన్నమాట, ఏం పెద్ద డిఫరెన్స్ ఏముండవు. తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం రెండు సేమ్ హెడ్డింగ్స్ ఉంటాయి, సేమ్ పేజెస్ ఉంటాయి, సేమ్ కంటెంట్ కూడా ఉంటుంది అనమాట. ఓకే, ఇప్పుడు మనకు ఎగ్జామ్ ఇంకా మనకు టైం APPSC వాళ్ళకైతే మెయిన్స్ అయితే ఎప్పుడు ఉంటుందో తెలియదు. అప్పటిదాకా మీరు పాలిటీ సంబంధించినటువంటి అప్డేట్స్ మీకు కావాలంటే మనకు మ్యాగజైన్లు చాలా వస్తుంటాయి, అమిగోస్ కానీ, AKS కానీ, షేర్ ఇండియా కానీ. బట్ ఇప్పుడు ఈ 2024 నేను మార్చ్లో వీడియో చేస్తున్నాను. ఇప్పుడు కూడా మనకు అమిగోస్ IAS వాళ్ళ మ్యాగజైన్ ఇంగ్లీష్లో తెలుగు మీడియంలో ఇద్దరికి వస్తుంది. రెండు మ్యాగజైన్లు కూడా మనకు సేమ్ కంటెంట్ ఉంటాయన్నమాట. ఆ బుక్లోంచి మీరు మీ యొక్క కంటెంట్ని, మీ యొక్క పాలిటీ యొక్క అప్డేట్స్ని కానీ, లేకపోతే హిస్టరీ కానీ, లేకపోతే ఎన్విరాన్మెంట్ కానీ, లేకపోతే ఇవన్నీ SNT కానీ, అవన్నీ మీరు అక్కడ ఆ బుక్లోంచి మీరు అప్డేట్ చేసుకోండి. ఓకే, ఓకే, చదవండి, బాగా చదవండి, టైం చాలా తక్కువ ఉంది. Okay, thank you so much.